జోహార్ పలాస దేవాలయంలో మరణించిన వారందరికీ జోహార్ పలాస వెంకటేశ్వర దేవాలయంలో మరణించిన వారందరికీ
జోహార్, జోహార్. జోహార్, జోహార్.
శాంతించాలి. పలాస వెంకటేశ్వర ఆలయంలో మరణించిన వారందరి ఆత్మ
శాంతించాలి, శాంతించాలి.
శాంతించాలి. పలాస వెంకటేశ్వర ఆలయంలో మరణించిన వారందరి ఆత్మ
శాంతించాలి, శాంతించాలి.
శాంతించాలి. పలాస వెంకటేశ్వర దేవాలయంలో మరణించిన వారందరి ఆత్మ
శాంతించాలి, శాంతించాలి.
శాంతించాలి. పలాస వెంకటేశ్వర దేవాలయంలో మరణించిన వారందరికీ జోహార్.
జోహార్, జోహార్.
పలాస వెంకటేశ్వర దేవాలయంలో మరణించిన వారందరికీ జోహార్.
జోహార్, జోహార్.
పలాస వెంకటేశ్వర దేవాలయంలో మరణించిన వారందరికీ జోహార్.
జోహార్, జోహార్.
పలాస వెంకటేశ్వర దేవాలయంలో మరణించిన వారందరికీ
జోహార్, జోహార్.
శాంతించాలి,
శాంతించాలి, శాంతించాలి.
పలాస వెంకటేశ్వరుని దేవాలయంలో మరణించిన వారందరూ ఆత్మకు శాంతి కలగాలి.
శాంతి కలగాలి, శాంతి కలగాలి.
పలాస వెంకటేశ్వర దేవాలయంలో మరణించిన వారందరికీ ఆత్మ శాంతి కలగాలి. జోహార్ పలాస వెంకటేశ్వర.
భద్రత లేదు, భద్రత లేదు.
భద్రత లేదు బాబు పాలనలో భక్తులకు.
భద్రత లేదు, భద్రత లేదు.
భద్రత లేదు బాబు పాలనలో భక్తులకు.
భద్రత లేదు, భద్రత లేదు.
భద్రత లేదు బాబు పాలనలో భక్తులకు.
భద్రత లేదు.
జోహార్ పలాస వెంకటేశ్వరుని ఆలయంలో చనిపోయినటువంటి ప్రతి ఒక్కరికి.
జోహార్, జోహార్.
పలాస ఆలయంలో మరణించిన ప్రతి ఒక్కరికి జోహార్.
జోహార్, జోహార్.
జోహార్ పలాస వెంకటేశ్వర ఆలయంలో మరణించిన ప్రతి ఒక్కరికి.
జోహార్, జోహార్. జోహార్, జోహార్.
పలాస బాధితుల ఆత్మలు శాంతించాలి, శాంతించాలి.
శాంతించాలి, శాంతించాలి.
అమర్ రహే పలాస బాధితులు. అమర్ రహే పలాస బాధితులు.
అమర్ రహే, అమర్ రహే.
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 పలాస బాధితుల ఆత్మలు శాంతించాలి, శాంతించాలి.
శాంతించాలి, శాంతించాలి.
పలాస బాధితుల ఆత్మలు శాంతించాలి, శాంతించాలి.
శాంతించాలి, శాంతించాలి.
ప్రభుత్వ వైఫల్యం, ప్రభుత్వ వైఫల్యం నశించాలి, నశించాలి.
సెంటర్ కూడా.
ప్రభుత్వ వైఫల్యం నశించాలి, నశించాలి.
నశించాలి, నశించాలి.
చంద్రబాబు నాయుడు దిగిపోలే, దిగిపోలే. ఆ చెప్పరనియా ఏమనియా?
దింపేస్తాం, మనమే దింపాలి.
ఏం మేడం గారు డల్ అయిపోయారు? అందుకోవాలి, వాయిస్ అందుకోవాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వైఎస్ఆర్సీపీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వైఎస్ఆర్సీపీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
భద్రత లేదు బాబు పాలనలో భక్తులకు.
భద్రత లేదు, భద్రత లేదు.
భద్రత లేదు బాబు పాలనలో భక్తులకు. మరణించిన వారందరికీ జోహార్. పలాస వెంకటేశ్వర ఆలయంలో మరణించిన వారందరికీ జోహార్. పలాస ఆలయంలో మరణించిన వారందరికీ భద్రత లేదు బాబు పాలనలో భక్తులకు.
భద్రత లేదు, భద్రత లేదు.
భద్రత లేదు బాబు పాలనలో భక్తులకు.
భద్రత లేదు, భద్రత లేదు.
బాబు పాలనలో భద్రత లేదు భక్తులకు.
భద్రత లేదు, భద్రత లేదు.
భద్రత లేదు బాబు పాలనలో భక్తులకు.
భద్రత లేదు, భద్రత లేదు.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
భద్రత లేదు బాబు పాలనలో భక్తులకు.
భద్రత లేదు, భద్రత లేదు.
భద్రత లేదు బాబు పాలనలో భక్తులకు.
భద్రత లేదు, భద్రత లేదు.
భద్రత లేదు బాబు పాలనలో భక్తులకు.
భద్రత లేదు, భద్రత లేదు.
అరికట్టాలి ప్రభుత్వ అధికారుల వైఫల్యాలను.
అరికట్టాలి, అరికట్టాలి.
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 వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మరణించిన ప్రతి ఒక్కరికి 25 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
మరణించిన ప్రతి ఒక్కరికి 25 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
పలాస వెంకటేశ్వరుని దేవాలయంలో మరణించిన ప్రతి ఒక్కరికి 25 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
మరణించిన పలాస వెంకటేశ్వరుని దేవాలయంలో మరణించిన ప్రతి ఒక్కరికి 25 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
భద్రత లేదు బాబు పాలనలో ప్రతి ఒక్కరు భక్తులందరికీ.
భద్రత లేదు, భద్రత లేదు.
భద్రత లేదు బాబు పాలనలో భక్తులందరికీ.